అధిక బరువుతో బాధపడుతున్న మహిళలు, యువతుల డైట్లో ఓట్స్ తప్పకుండా ఉండాల్సిందే. కాలక్రమేణా ఈ జాబితాలోకి మ్యూజ్లీ చేరింది. చిరుతిండిగానూ దీన్ని తింటున్నారు. అయితే బరువు తగ్గాలంటే ఈ రెండింటిలో ఏది తింటే ఎక్కువ ఉపయోగకరమో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రోటీన్, ఫైబర్, కార్బోహైడ్రేట్లు వంటి పోషకాలను అందించడంలో ఓట్స్, మ్యూజ్లీ రెండూ దేనికవే బెస్ట్. కానీ బరువు తగ్గాలనుకునేవారు మాత్రం ఓట్స్ను అల్పాహారంలో తీసుకుంటే ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయంటున్నారు నిపుణులు. తృణధాన్యాల్లో గ్లూటెన్ లేనివి ఓట్స్ మాత్రమే. విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు దీనిలో పుష్కలంగా ఉన్నాయి. మ్యూజ్లీలో పాలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్, గింజలు అధికంగా ఉంటాయి. అందువల్ల దీనిలో క్యాలరీలు ఎక్కువ. ఓట్మీల్ ఎక్కువసేపు కడుపును నిండుగా ఉంచుతుంది. అల్పాహారంలో దీన్ని తినడం వల్ల ఆకలిని నియంత్రిస్తుంది. దీనిలో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. మ్యూజ్లీ జీర్ణం కావటానికి చాలా సమయం పడుతుంది. రోజు ఒకే రకమైన అల్పాహారం తిని విసుగనిపించే వాళ్ళు మిల్కీ, వెజిటేబుల్ ఓట్స్ మాత్రమే కాకుండా ఇడ్లీ, దోశ, వడ లాంటివి చేసుకుని తినొచ్చు. అయితే మ్యూస్లీలో అది సాధ్యం కాదు. పైగా చాలా మంది దీన్ని చక్కెరతో కలిపి తినడానికి ఇష్టపడతారు. ఓట్స్ రక్తంలో చెడు కొలెస్ట్రాల్ను నియంత్రిస్తుంది. గుండె సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కాబట్టి బరువు తగ్గాలంటే రెండింటిలో ఓట్స్ బెటర్ అంటున్నారు నిపుణులు.